ఏం లేదండి, ఇగో ఈ రోడ్డు మాకు ఇటు సదుపాయాలు ఏమీ ఉండవు సరిగా. ఏది వర్షం వస్తే అన్ని గుంటలే, చూశారు కదా. మాకు సరిగా వాటర్ ట్యాంకులేమో సరిగా రావు మంచినీళ్ళకి. కాస్త మంచినీళ్ళ పైపు లైన్లు కూడా వేసి ఈ రోడ్డు వేసేసి ఏది కొంచెం మమ్మల్ని కూడా చూస్తే బాగుంటుంది. ఏదో ఊళ్ళో అయితే అన్నీ బాగానే జరుగుతున్నాయిగా అంటారు. మరి చిన్న చిన్న రోడ్లకి ఉన్నోళ్ళు అంటే ఊళ్ళో కొనుక్కుంటారండి సెంటర్లలో. మాకు దగ్గర లేనోళ్ళు ఇటే కదా, సైడ్ల అమ్మటే కదా కొనుక్కునేది. ఇటే సదుపాయాలు ఉండవు. ఏంటి వాటర్కి ఎదురు చూడాలా, నెల 2 నెలలకు వస్తున్నాయి, ఒక్కోసారి ఎప్పుడుకో వస్తాయి ఈ ఎండాకాలం. అట్లాగే పంపు నీళ్ళు లైన్లు ఉంటే మాకింత బాధ ఉండదు కదా. మీరు పథకాలు వేసి ఇచ్చిన డబ్బులు సాయంత్రానికి మీ మందు షాపులకే వస్తున్నాయి కదా. జనాలందరూ పొగులు పద్దాక కష్టపడి వచ్చి అంతో ఇంతో వచ్చి మేము కొనుక్కోగలిగే అందుబాటులో రేట్లుంటే బాధ లేదు. కందిపప్పు 80 రూపాయలది 180 రూపాయలు, ఇట్లా ఖర్చులు కూడా అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఏం కొనుక్కునేటట్టుంది? మాకు తగ్గ వాళ్ళు కూడా బతకాలి కదా. 2 రోజులు పనులు ఉంటాయి, ఉండవు. అచ్చం రోజు కూలీల మీద ఆధారపడే వాళ్ళు కూడా ఉంటారు. మరి వాళ్ళందరూ ఇంత ఇంత ఖరీదులు పెట్టి కొనగలరా? లేనోళ్ళు ఏమో సిటీలలో కొనుక్కోగలుగుతారా? అదేమంటే ఈ రోడ్డుకి ఎప్పుడుకో వచ్చిద్ది, అడిగితేనే వాళ్ళని అడగండి వీళ్ళని అడగండి అంటున్నారు. ఇక మా పరిస్థితి ఏంది? ఇంత లోనకుంటే మేము బతకూడదా? డబ్బులు ఇస్తున్నారు, ఏం సుఖం? చదువుకోవడానికి వేస్తున్నారు, మరి మిగతాది మరి జాబులు కూడా రావాలి కదా పిల్లలకి. ఇప్పుడు కంపెనీలు వచ్చి మా పిల్లలు చదువుకున్న దానికి వాళ్ళ జాబులు వాళ్ళు చేసుకునే విధంగా కంపెనీలు ఉంటేనే కదా. ఆ తర్వాత మీరు ఇచ్చినా ఏమైనా బాధ లేదు, ఎందుకంటే ఎవరి సంపాదనలు వాళ్ళు బతుకుతారు. మీరు వేసే డబ్బులు కూడా జనానికి అవసరం లేదు కదా. అప్పుడు కూడా డెవలప్మెంట్ ఈ ఏరియాకి వాటర్ లైన్లు, కొద్దిగా సిమెంట్ రోడ్లు అలాంటి, అసలు మంచినీళ్ళే రావండి. కొంచెం పైప్ లైన్లు వేస్తే మాకు బాధ ఉండదు. కొంచెం డెవలప్ చేయండి ఇటేపు కూడా. ఎక్కడో ఒక స్తంభం ఉంది, అది కూడా ఎప్పుడో ఒకసారి వెలిగిద్ది. ఒక లైట్ తప్ప మిగతా ఈ రోడ్డు అంతా ఏమీ వెలగవు అసలు. డబ్బులు ఇస్తే కూడా సరిపోదు కదా, డెవలప్మెంట్ కూడా చేయాలిగా మా ఏరియాకి ఇటు సైడు. ఇప్పుడు అటు ఇటు కాదు, ఇటు చిన్న చిన్న రోడ్లు కూడా చూడాలి. లోపలికున్నంత మాత్రాన ఇట్లా చీకట్లోనే ఉండాలని పనేం లేదు కదా. అన్ని సౌకర్యాలు వచ్చేలాగా చూడండి. అన్నిటికీ మీ మీదే ఆధారపడి అన్ని పనులు జరగవు కదండి. ఖర్చులు పెరిగిపోతున్నాయి ప్రతి దానికి కూడా. ఆయిలేనా, కందిపప్పేనా, రేషనేనా, అన్నిటికీ రేట్లు పెరిగినాయి. మీరు ఇచ్చే డబ్బులతో అవన్నీ కొనుక్కోలేముగా. మా జాబులు మా పనులు మేము చేసుకుంటే వాటితో పని కూడా లేదు. కొంచెం సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు అన్నా పోయండి. మరి ఈ గుంటల బడి మట్టి అంతా కొట్టుకుపోయి గుంటలు గుంటలు అయ్యి ఒక దారిలాగా ఒక గాడిలాగా పడుతుంది. నడుచుకుంటూ వెళ్తుంటే హడావిడిగా జారి కూడా పడుతున్నారు పిల్లలు. పురుగు పూసొస్తుంటే చెట్లు ఇవన్నీ. కొంచెం సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు వేసినా బాధ లేదండి. ఏదో ఒక రోడ్డు వేయండి, కొంచెం పైప్ లైన్లు వేయండి, కొంచెం లైట్లు పెట్టండి, పిల్లలకి జాబులు వచ్చే విధంగా చేయండి. అప్పుడు మిమ్మల్ని మీ ఫ్రీ ఉచిత పథకాలు కూడా అడగం మేము.